మీలో చాలామంది కన్యాకుమారి వెళ్ళే ఉంటారు. ఇక్కడ ఒక కొండ ప్రాంతం అండి. అంటే కన్యాకుమారి అంటే మీకు సముద్రము కదా, మీకు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీకు దాని చేరువలో మీకు పత్తుకని అని చెప్పి ఒక కొండ, అక్కడ ఒక గ్రామం. మీకు ఇక్కడ ఇది ఒక ట్రైబల్ విలేజ్ కదండి. మీకు ఎన్నో గ్రామ దేవతల విగ్రహాలు, ఆలయాలు ఉంటాయి. ఈ ప్రజలను మీరు వెళ్ళి అడిగారు అనుకోండి, అంటే ఇక్కడ దాకా వెళ్ళడం అంటే కొండ ఎక్కి వెళ్ళాలి. సో మీరు ఎవరైనా వెళ్ళారా కామెంట్స్లో రాయండి. ఈ పత్తుకని ప్రజలను మీరు అడిగారు అనుకోండి, వాళ్ళు కొన్ని చిత్ర విచిత్రమైన స్టోరీస్ చెప్తారు. ఇందులో వీళ్ళు చెప్పే చాలా చాలా ముఖ్యమైన విషయం అంటే, ఇందులో బాగా ఒక వృద్ధుడు, బాగా వయసైన ఆయన, బాగా చదువుకున్నవాడు, ట్రైబల్స్ కదా, కానీ అందులో కూడా చదువుకున్న వాళ్ళు ఉంటారు. సో అలాంటి ఒక స్కాలర్ని మీరు అడిగారు అనుకోండి, ఆయన ఏం చెప్తాడో చెప్పమంటారా? ఈ కన్యాకుమారి ఉంది కదండి, ఇక్కడ ఒకప్పుడు మహాప్రళయము వచ్చింది. అంటే మహాలయ అమావాస్య, మహాప్రళయ అమావాస్య, లయము అంటే డిస్ట్రక్షన్. సో ఇక్కడే ఇది జరిగింది, ఎన్నోసార్లు మాట్లాడాం. ఇప్పుడు మడగాస్కర్, హిందూ మహాసముద్రము, ఈ మధ్యలో ఒక గ్రహశకలం వచ్చి పడింది. ఆ పడడము మీకు ఈ భూమి మీద ఉండే డైనోసార్స్ అంతా కూడా మీకు కనుమరుగైపోవడం. అంటే అప్పట్లో డైనోసార్స్ ఉండేవి, మీకు ఇలాంటి ఒక గ్రహశకలం వచ్చి పడింది, పడడముతో ఇలాంటి ఒక మహాప్రళయము వచ్చింది అని చెప్పే మీకు స్కాలర్స్ అక్కడ ఉంటారు. ఇవాళ ఇది ఎందుకు నేను మాట్లాడుతున్నానంటే చూడండి, మళ్ళీ మళ్ళీ హిస్టరీ రిపీట్స్ అంటాం కదా, అలాగా మొన్నటికి మొన్న జస్ట్ 3 days back అంటే ఎలాంటి రిపోర్ట్ రాబోతుందని నేనైతే వెయిట్ చేస్తున్నాను. ఈ వీడియో అప్పుడే మాట్లాడొచ్చు, కానీ నేను ఎందుకు వెయిట్ చేస్తున్నానంటే కాంక్రీట్ ఇన్ఫర్మేషన్ ఏం వస్తుందని వెయిట్ చేస్తున్నాను. సో ఇవాళ వీళ్ళు ఏం చెప్తున్నారు, ఒక ఆస్ట్రోనాయిడ్ వచ్చి ఇదే ఊరు పత్తుకని అనబడే ఈ ప్రాంతములో పడింది. ఏమీ లేదు ఫ్రెండ్స్, ఆ రోజు రాత్రి అందరూ కూడా నిద్రపోతున్నారు. సడన్గా మీకు ఒక పెద్ద శబ్దము, చాలా పెద్ద శబ్దం, ఏం జరిగిందా అని చెప్పి గ్రామ ప్రజలందరూ బయటికి వచ్చి చూస్తే మీకు ఆకాశాన్ని అంటుతున్న పొగ. ఇంత పొగ ఎక్కడి నుంచి వస్తుంది? సో ఎవరైనా మైనింగ్ చేసి అంటే ఏంటి, పెద్ద పెద్ద రాళ్ళు అక్కడ మీకు అదానీ గ్రూప్కి సంబంధించిన మీకు చూడండి దాన్ని ఏమంటారు, సాగర్మాల ప్రాజెక్ట్ మీకు అక్కడే కన్యాకుమారి దగ్గరే. కాబట్టి దానికి సంబంధించిన మైనింగ్ చేస్తున్నప్పుడు ఒక పెద్ద బండరాయి పైనుంచి వచ్చి పడిందా, దాని పొగ ఇంతలాగా కనిపిస్తుందా అని అనుకున్నారు. అలాంటి మైనింగ్ ప్రాజెక్ట్ ఏది కూడా ఆ రోజు జరగలేదండి. మరి ఎవరైనా మీకు ఇలాగ వైల్డ్ ఫైర్ని చూసారా, దావానలం, సడన్గా మీకు ఎండలు కదా, మీకు అక్కడికక్కడ దావానలం కాబట్టి ఇంతంత పొగలా అంటే మీకు అక్కడ ఎటువంటి అగ్ని ప్రమాదమో ఇలాంటి దావానలమో కనిపించలేదు. మరి సడన్గా ఆకాశాన్ని అంటుతున్నట్టుగా ఈ స్మోక్ ఎక్కడి నుంచి వచ్చింది? కాబట్టి ఇవాళ శాస్త్రవేత్తలు అంటే మీకు ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు ఏమంటున్నారు, ఒక ఆస్ట్రోనాయిడ్ ఏమైనా వచ్చి పడిందా, అంటే ఒక చిన్నపాటి రాయి కూడా పడొచ్చండి, ఆకాశం నుంచి పడొచ్చు. ఇప్పుడు చూడండి, మెక్సికోలో ఏకంగా 13 కిలోమీటర్లు ఒక ఆస్ట్రాయిడ్ వచ్చి పడిందండి. 13 కిలోమీటర్ల ఆస్ట్రాయిడ్ పడితే మీకు పరిస్థితి ఏమిటి అంటే టోటల్గా చుట్టుపక్కల ఉండే జనజీవనం, మీకు జీవరాశులు సర్వము వితిన్ మినిట్స్ మీకు టోటల్గా డెస్ట్రాయ్ అయిపోయి, అంటే అంత ఫోర్స్లో వచ్చి పడుతుంది. మరి ఇవాళ కన్యాకుమారి దగ్గర ఒకప్పుడు కొన్ని వేల సంవత్సరాల క్రితం కుమరీఖండం అంటాం, 49 దేశాలు అంటాం. ఈ దేశాలంతా కూడా సముద్ర గర్భములో ఎలా కలిసిపోయాయి అంటే ఒక ఆస్ట్రాయిడ్ వచ్చి పడిందండి. ఈ ఆస్ట్రాయిడ్ పడడము లేదా ఒక గ్రహ శకలము వచ్చి పడడము, సముద్రము పొంగడము, ఇలాగ టోటల్గా మీకు అక్కడ ఉండే దేశాలు, ఆ ఐలాండ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సముద్ర జలాలలో కలిసిపోయాయని చెప్పి థియరీ ఇవాళ వరకు చెప్తారు. మొన్న ఒక వీడియోలో చూస్తున్నాను, నీలకంఠ ఆక్, ఈయన ఒక పెద్ద నిష్ణాతుడండి ఇలాంటి విషయాల్లో. ఆయన ఏం మాట్లాడుతున్నాడు, మనము Indus valley civilization 10,000 years, 11,000 years అని మాట్లాడుతున్నామండి. 20,000 సంవత్సరాల క్రితమే మీకు ఈ కన్యాకుమారి లాంటి ప్రాంతాలలో నాగరికత ఉండేది, రేవులు ఉండేవి, పెద్ద పెద్ద ఓడలు ఉండేవి. వీటిని పెట్టుకొని వీళ్ళు ఎన్నో దేశాలకు వెళ్ళేవాళ్ళని చెప్పి ఇవాళ ఆధార్. ఎంత 20,000 సంవత్సరాలు అంటే 10,000 సంవత్సరాల క్రితమే ఇన్ని ఉండేవి అంటే ఇవన్నీ ఇవాళ ఆధారాలండి. ఇప్పుడు మనం శివుడు అంటున్నాం, 70,000 సంవత్సరాలు అంటే ఎవరూ నమ్మలేదు. ఫైనల్గా ఏం మాట్లాడారు, 35,000 సంవత్సరాల క్రితము శివుడు అనబడే ఒక మనిషి, ఒక సిద్ధుడు ఈ భూమి మీద నివసించాడు అని చెప్పి ఇవాళ చెప్తున్నారు. అలాంటిది మీరు దగ్గర దగ్గర 20,000 సంవత్సరాలను మాట్లాడారు అనుకోండి, అక్కడ ఇలాంటి ఒక సునామీ వచ్చింది కదా 2004లో మనం సునామీని చూసాం. కన్యాకుమారి ప్రాంతంలో ఎలాంటి సునామీ వచ్చిందో ఎన్నో వీడియోస్ నాకు పంపిన వాళ్ళే ఎంతోమంది. అంటే ఏంటి, ఇక్కడ ఇలాంటి ఒక సునామీ ఫ్యాక్టర్ అనేది ఉంది. సముద్రము పొంగుతుంది, ఇలాగ ప్రజల మీదకి వస్తుంది, చుట్టుపక్కల ఉండే గ్రామాలను అంతా కూడా ఈ సునామీ ముంచేస్తుంది, అక్కడ నివసించే ప్రజలు ఇలాగ ఈ సముద్రములో కొట్టుకుపోతారు అనడానికి ఎన్నో ఆధారాలు మొన్న కూడా మనము చూసాము. అలాంటిది మీకు చాలా పెద్ద నాగరికత, ఆ నాగరికత మీద ఒక ఆస్ట్రాయిడ్ వచ్చి పడింది, ఒక గ్రహశకలము వచ్చి పడినప్పుడు అక్కడ పరిస్థితి ఏమిటంటే దీనినే మహాలయ అమావాస్య, ఇలా మా వాళ్ళందరూ కూడా ఈ సముద్రములో కొట్టుకుపోయారు, వాళ్ళని గుర్తు చేసుకుంటూ మేము ఇక్కడ కన్యాకుమారిలో పూజలు చేస్తాము అని చెప్పి చెప్తారు. నేపాల్లో కూడా మీకు ఒక కుమారి విగ్రహం ఉంటుంది, ఒక అమ్మాయిని అక్కడ కూర్చోబెడతారు. అంటే ఏంటి, ఇక్కడ నుంచి నేపాల్కి వెళ్ళిన వాళ్ళు వాళ్ళ ఆచార వ్యవహారాలను మర్చిపోలేక అక్కడ కూడా మీరు ఒక కుమారిని చూడవచ్చు. ఇదంతా మీరు గమనించారనుకోండి, ఇవాళ చంద్రయాన్ 3 తరువాత మీకు ఏలియన్స్ ఫ్యాక్టర్ అండి. చెప్తున్నా కదా, కోట్ల గ్రహాలు, అక్కడ కూడా మీకు జీవనం ఉండొచ్చు. అక్కడ నుంచి కూడా మీకు ఎంతోమంది ఏలియన్స్, గ్రహాంతర వాసులు ఇక్కడ భూమి మీదకి రావచ్చు అన్న వాదన రోజు రోజుకి మీకు చాలా స్ట్రాంగ్ అవుతుంది. ఇస్రో శాస్త్రవేత్తలు మాట్లాడుతున్నారు, పోయిన వీడియోలో మాట్లాడాం. ఇలా మీరు చూసారనుకోండి, మీకు ఏలియన్స్ మీకు ఇక్కడ కన్యాకుమారి, చెన్నై లాంటి అంటే సముద్రాలు ఎక్కడైతే ఉంటాయో, సముద్రాల దగ్గర పోర్ట్లు ఎక్కడైతే ఉంటాయో అక్కడ పని కట్టుకొని మొన్నటికి మొన్న ఒక వైరల్ వార్త ఏమిటి అంటే, రష్యా వాళ్ళకి సంబంధించిన మీకు అటామిక్ ప్లాంట్ అంటే ఏంటి, అణుశక్తి కేంద్రము ఇక్కడ కూడాన్గుళం అంటాం. ఈ కూడాన్గుళం దగ్గర మీకు ఏలియన్స్ వచ్చారు అని చెప్పి వైరల్గా ఎన్నో వీడియోస్, ఎన్నో కథనాలు, ఇవన్నీ జరుగుతాయా, మేము చూడలేదు కదా అని శాస్త్రవేత్తలు చెప్తారు. కానీ మీకు ఒక ఎక్స్ డిఎస్పి, ఒక పోలీస్ అధికారి మేము చూసామండి, అది ఒక విమానము కాదు, ఒక హెలికాప్టర్ కాదు, డ్రోన్ కాదు, మీకు ఇది ఒక ఏలియన్స్ యొక్క అన్ఐడెంటిఫైడ్ ఫ్లయింగ్ ఆబ్జెక్ట్ అండి, వచ్చింది సడన్గా మాయమైపోయింది, కూడాన్గుళం పవర్ ప్లాంట్ పైన తిరగడము మేము చూసామని అన్నప్పుడు ఎవరు చెప్తున్నారండి? ఒక డిఎస్పి, ఒక పోలీస్ అధికారి. వీళ్ళు చెప్తున్నప్పుడు మనం దీన్ని కాదు అని ఎలా అంటామంటే ఎన్నో వీడియోల్లో అందరూ మాట్లాడుతున్నారు. మరి అలాంటిది కన్యాకుమారి దగ్గర ఒక గ్రహశకలం ఇలా వచ్చి పడింది, ఇందులో నుంచి ఇంతలాంటి పొగలు వస్తున్నాయంటే ఈ ప్రాంతం అంతా కూడా మన దేశానికి సంబంధించిన ఎన్నో మిస్టరీస్ని దాచి ఉంచిందండి. అప్పట్లో మనం పుస్తకాల్లో చదివాం, ఇవాళ వరకు ఎవరు ప్రూవ్ చేయలేకపోతున్నారు. కొన్ని దేశాలు బయటపడుతున్నాయి అంటున్నారు, కొత్త కొత్త ఖండాలు బయటకు వస్తున్నాయండి అంటున్నారు. ఇదంతా ఎక్కడా? హిందూ మహాసముద్రము దగ్గర. కాబట్టి ఈ ప్రాంతంలో ముఖ్యంగా కన్యాకుమారి లాంటి ప్రాంతాల్లో ఇలాంటివి ఇంకా ఇంకా కూడా చాలా జరుగుతాయండి. ఒక ఆస్ట్రాయిడ్ వచ్చి ఒక కొండ మీద పడింది అంటే ఇంతకు ముందు ఇలా జరగలేదు కదా అని మనం అనుకోవడానికి లేదు ఫ్రెండ్స్. ప్రపంచ స్థాయిలో ఎన్నో దేశాలలో ఇలాంటి ఒక ఫెనోమెనాన్ని మనం చూస్తున్నాం. అలాంటిది కన్యాకుమారి మానవ నాగరికత యొక్క ప్రాథమిక ఒక క్షేత్రం అండి. ఇక్కడే మనిషి అనేవాడు ఆడమ్స్ బ్రిడ్జ్ అని చెప్పి పేరు పెట్టారు. ఆడమ్ అంటే ఎవరండి? బైబిల్ ప్రకారం మొట్టమొదటి మానవుడు. వాడికి సంబంధించిన బ్రిడ్జి ఇక్కడే ఉంది అన్నప్పుడు ఇలాంటి వార్తలు వస్తే మనకు షాకింగ్గా ఉంటుంది. మరి ఈ వార్తలు మీరు చూసారా? కన్యాకుమారి వద్ద ఒక గ్రహశకలం పడింది, దీన్ని మేము ప్రూవ్ చేస్తామని చెప్పి మీకు సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు చెప్తున్నారు. అలాంటిది మీరు చెప్పండి, ఇలాంటి యూఎఫ్ఓలు, ఏలియన్సులు, ఇలాంటి గ్రహశకలాలు ఈ ప్రాంతాన్నే ఎందుకు ఎంచుకుంటున్నాయి, ఎందుకు వీటి మీదే వచ్చి పడుతున్నాయి, ఈ మిస్టరీ ఏమిటి? నాకైతే అర్థం కావడం లేదు. వేల సంవత్సరాల క్రితం ఇలా జరిగిందని నేనైతే చదివాను. మరి మీ దగ్గర ఎంత ఇన్ఫర్మేషన్ ఉంది? ఇలాంటివి జరుగుతున్నప్పుడు మీ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి? మానవ జాతి యొక్క మిస్టరీ ఇలాగ ప్రకృతితో కలిసినప్పుడు మార్నింగ్ వీడియోలో మిల్కీ వే గ్యాలక్సీ గురించి మాట్లాడాము, శివశక్తి ఫ్యాక్టర్ గురించి మాట్లాడాము. మరి ఇవాళ కన్యాకుమారిలో ఇలాంటి ఒక గ్రహశకలం పడింది అని చెప్తే ఈ వార్త నిజంగానే మన అందరికీ షాకింగ్గా ఉంటుంది. మరి మీరు చెప్పండి, ఈ వార్తలు వచ్చినప్పుడు మీరు ఏం ఆలోచిస్తారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.